ప్రపంచంలో ఎంతమందికి ఈ అదృష్టం దక్కుతుందో తెలియదు కానీ నేను మాత్రం చాలా చాలా హ్యాపీగా ఉన్నా అని అంటున్నారు Shruti Haasan. నన్ను ఇష్టపడే వాళ్లే కాదు, ఇష్టపడని వాళ్లు కూడా మెసేజ్లు చేస్తున్నారంటూ ఆనందాన్ని పంచుకుంటున్నారు. ఇంతకీ విషయమేంటి? Kamal Haasan నటించిన థగ్ లైఫ్లో విన్ వెలి నాయక అంటూ పాట పాడారు Shruti Haasan. Kamal Haasan నటించిన థగ్ లైఫ్లో విన్ వెలి నాయక అంటూ పాట పాడారు Shruti Haasan. Thug Life pre release ఈవెంట్లోనూ ఆ పాటను స్టేజ్ మీద పెర్ఫార్మ్ చేశారు. అప్పటి నుంచి ఇంకా ఇంకా మెసేజ్ల వెల్లువ ఆగడం లేదంటున్నారు శృతి. తండ్రికి సంగీతం చేసే అదృష్టం, తండ్రి సినిమాకు పాట పాడే అదృష్టం ఎంతమంది కూతుళ్లకు దక్కిందో నాకు తెలియదు కానీ నేను మాత్రం జీవిత సాఫల్యంగా భావిస్తున్నానని చెప్పారు Shruti Haasan. ఈనాడు సినిమాకు మ్యూజిక్ ఇచ్చిన విషయాన్ని గుర్తు చేసుకున్నారు. ఇన్నేళ్ల తర్వాత మా నాన్న కోసం నేను పనిచేయడం ఆనందంగా ఉంది. రీసెంట్గా ఇనిమేల్ వీడియో ఆల్బం కోసం నాన్నతో పనిచేశాను. మళ్లీ ఇప్పుడు సినిమా కోసం వర్క్ చేశాను. నేనంటే గిట్టని వాళ్లు కూడా నా పెర్ఫార్మెన్స్కి ఫిదా అయి మెసేజ్లు చేస్తున్నారని చెప్పారు శృతి. కమల్ హాసన్తో పనిచేసిన Thug Life ఈ ఏడాదే విడుదలైంది. రజనీకాంత్తో వర్క్ చేసిన కూలీ కూడా ఈ ఏడాదే ప్రేక్షకుల ముందుకు వస్తుంది. ఒకే ఏడాది ఇద్దరు లెజెండరీ నటులతో అసోసియేట్ అయ్యే అరుదైన అవకాశం కూడా తనకు దక్కిందంటున్నారు శృతి.